గాడాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వరస్వామివారి పీఠంలో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు విచ్చేసి వారాహిదేవి అమ్మవారి దర్శనాన్ని చేసుకున్నారు. రాజమండ్రి చుట్టుపక్కల పరిసరాల్లోనే కాకుండా రాష్ట్రంలోని అతిపెద్ద విగ్రహంగా వరాహిదేవి దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామివారి పీఠములో ఉదయం తొమ్మిది గంటల నుండి అమ్మవారి దర్శన భాగ్యం కోసం రాష్ట్రం నుంచి భక్తులు విచ్చేసి అమ్మవారి దర్శనాన్ని చేసుకున్నారు. డాక్టర్ శ్రీమాన్ చిన్న వెంకన్నబాబు స్వామీజీ మాట్లాడుతూ ఈ గుప్త నవరాత్రుల్లో ప్రతిరోజు విశిష్ట పూజలు, హోమాలు, పీఠం శ్రీ వారాహి రక్ష తయారు చేయబడుతుంది. అంతేకాక పద్నాలుగవ రోజున అనగా జూలై పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి నూట ఎనిమిది కేజీల గంధంతో మహాభిషేకం ఆచరించి అమ్మవారి రక్ష ప్రసాదంగా గురు గోవింద డాక్టర్ శ్రీమాన్ చినవెంకన్నబాబు స్వామీజీ చేతుల మీదుగా అందజేస్తారు. శ్రీ వారాహి రక్ష అనేది దైవిక రక్షణ, ప్రతికూలత నుండి రక్షణ, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కళ్యాణం, సంతానం, గృహోపయోగము, రాజకీయ లబ్ధి మరియు కోర్టు వ్యవహారాల్లో జయము, శత్రువులపై విజయం, ఆనందం, జీవితంలో వివిధ సానుకూల ఫలితాలను సాధించడం వంటి బహుముఖ భావన. ఆషాఢ మాసంలో ఈ గుప్త నవరాత్రుల సమయంలో మాత్రమే ఈ వారాహి రక్ష పీఠం తయారు చేయబడుతుంది. జూలై పది తారీఖున ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తమ గోత్రనామములతో పాల్గొన్న వారికి భక్తులకి ప్రసాదంగా అమ్మవారి ఫోటో, రక్ష మరియు గంధపు బిళ్ళ ఇవ్వబడతాయి. శ్రీ వారాహిదేవి రక్ష ధరించడం సకల జయములు, అలాగే రక్షణాధారణతో శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులను భక్తులు పొందుతారు. హోమం, పద్నాలుగు రోజులు పూజ, రక్ష మీ గోత్రనామాలతో పూజలు ఆచరించబడును.
నారాయణ హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. భక్తకోటి అందరికీ ముందుగా శ్రీ వరాహి గుప్త నవరాత్రి శుభాశిస్సులు. శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామివారి పీఠంలో గాడాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారే సాక్షాత్తు శ్రీ వరాహిదేవిగా ఈ గుప్త నవరాత్రులు పూజలు అందుకుంటారు. అంతేకాక ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేష అర్చన, ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకి శ్రీ వరాహిదేవి హోమం నిత్యము అర్చిస్తూ ఉంటారు. మన చుట్టుపక్కల గ్రామాల్లోనే కాకుండా మన రాష్ట్రంలోనే అతిపెద్ద విగ్రహంగా శ్రీ వరాహి దేవి అమ్మవారిగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారే శ్రీ వరాహి దేవిగా దర్శనమిస్తున్న ఏకైక పీఠం శ్రీ గాడాల శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామివారి పీఠం. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చే భక్తులు అందరికీ సౌకర్యార్థం అమ్మవారి దర్శనం అందరికీ కలుగుతుంది. కావున భక్తకోటి అందరూ కూడా ఇక్కడ నిత్యము ఆచరించే వరాహి హోమంలో పాల్గొని సకల ఈతి బాధలు తొలగి కళ్యాణ సిద్ధి అంటే సకల కార్యాల్ని కూడా సిద్ధించేదాన్ని కళ్యాణ సిద్ధి అని చెప్తారు. అటువంటి సంకల్పంతో ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కరుణాకృపాకర్త కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. నారాయణ హరి ఓం.
గాడాల్ గాడాల్లో వేంచేసి ఉన్న మహాలక్ష్మి అమ్మవారు ఈరోజు లగాయతు జూలై పదో తారీఖు వరకు శ్రీ వరాహి అమ్మవారిగా భక్తులందరూ దర్శనమిస్తున్నారు.
గాడాల్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకన్న బాబు వారి స్వామివారి పీఠంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఈరోజు అనగా ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై పదో తారీఖు వరకు వరాహి మాతగా దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. ఈ అమ్మవారి యొక్క ఈ మన యొక్క ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ మహాపుణ్యక్షేత్రం ఇది. ఈ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వారాహి మాతగా ఈ పదిహేను రోజులు కూడా దర్శన భాగ్యం కల్పించేది మన పీఠంలో మాత్రమే. మన పీఠానికి ఈ గత మూడు సంవత్సరాలుగా వారాహి మాతగా అమ్మవారి దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. అనేక మంది అశేషమైన భక్తులు మన తూర్పుగోదావరి జిల్లా నుంచి కానీ, వెస్ట్ గోదావరి జిల్లా నుంచి కానీ, అలాగే తిరుపతి నుంచి కానీ, వేరే రాష్ట్రాల నుంచి కానీ వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని వారి యొక్క దోషాలు కానీ ఈతి బాధలు కానీ ఏమైనా ఉంటే అమ్మవారి యొక్క ఎడమ చెవిలో చెప్పుకుంటే అంతా కూడా అమ్మవారు వారికి పరిష్కారం చూపిస్తున్నారు. అందరూ కూడా స్వానుభావ స్వాభిమానంతో ఇది అందరూ కూడా అనుభవించి అమ్మవారి యొక్క దర్శనం కోసం వస్తున్నారు. కాబట్టి భక్తులకి అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ ఇరవై ఆరవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు జరిగే వారాహి నవరాత్రుల్లో అందరూ కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మీ యొక్క కోరికలు నెరవేరాలాగా అమ్మవారిని కోరుకోవాల్సిందిగా కోరుతున్నాం. నారాయణ హరి ఓం.
ఈ ఈరోజు ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే నెల పదో తారీఖు వరకు అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు వారాహి అమ్మవారుగా కన్ మనకి దర్శనమిస్తారండి. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి. ఈ మూడో తారీఖున అమ్మవారికి వ్యూహాలక్ష్మి అమ్మవారి అభిషేకం కూడా జరుగుతుంది. గంధంతో నూట ఎనిమిది కేజీల గంధం అభిషేకం కూడా ఉంది. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కృపకు పాత్రలు కాగ అవుతారని చెప్పి కోరుకుంటున్నాము. నారాయణ హరి ఓం.
శ్రీమాత్రే నమః. ఇక్కడ గాడాల్లో చిన్న వెంకన్న బాబు గారి యొక్క అనుగ్రహంతో మా అందరికీ అమ్మవారిని ఇక్కడ ఇలాగా నె నెలకొల్పి ఉంచడము, అందులో ఇవాళ వారాహి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభం అవడం అనేది ఆషాఢ మాసంలో మొదటి రోజు చాలా అంగరంగ వైభవంగా స్వామి ఆశీస్సులతోటి మేమందరం కూడా అమ్మవారిని దర్శించుకునే అదృష్టం భాగ్యం మా అందరికీ కలిగింది. మరి వారాహి అమ్మవారి ఉత్సవాలు ఇవాళ నుంచి పదో తారీఖు దాకా, అంటే ఆఖరి రోజు పదకొండో రోజు జూలై పదకొండో తారీఖు తోటి పూర్తవుతాయి. కానీ ప్రతిరోజు ప్రొద్దున్న సాయంత్రం చాలా బాగా జరుగుతాయి. మహిమ కలిగిన అమ్మవారు ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకుని ఆ అమ్మ ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.